Bharat heavy electricals limited BHEL కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసింది. ట్రైనీ ఇంజనీర్, ట్రైనీ సూపర్వైజర్ పోస్టుల్లో నియామకాలు చేపడుతుంది. ఈ ఉద్యోగాల్లో మొత్తం నాలుగు వందల ఖాళీలున్నాయి. రెండు వందల యాభై ట్రైనీ ఇంజనీర్, నూట యాభై ట్రైనీ సూపర్వైజర్ పోస్టులున్నాయి. వీటిని మెకానికల్, ఎలక్ట్రికల్, సివిల్, ఎలక్ట్రానిక్స్ లాంటి విభాగాల్లో భర్తీ చేయనున్నారు. ట్రైనీ ఇంజనీర్ పోస్టుకు అభ్యర్థులు బీటెక్ లేదా బీఈ పూర్తి చేసి ఉండాలి. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు ఏళ్ల మధ్య వయసు కలిగి ఉండాలి. అలాగే ట్రైనీ సూపర్వైజర్ పోస్టుకు డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ల వయసు కలిగి ఉండాలి. కంప్యూటర్ ఆధారిత పరీక్షతో పాటు ఇంటర్వ్యూ ద్వారా ఎంపికలు జరుగుతాయి. అభ్యర్థులు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేందుకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకును క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.